నమస్తే స్వామీజీ.
నమస్కారం అండి.
అంటే తమిళనాడు పురోహితులకి ఇక్కడ పురోహితులకి మాటలకి తేడాలు వస్తున్నాయి.
చెప్ప.
శని త్రయోదశి గురించి ఏదో ఎందుకని ఆ తేడాలు వస్తున్నాయి? పురోహితులు అందరూ ఒకటి కదా ఏంటి?
అంతేగా, ఇప్పుడు శాస్త్రజ్ఞానం అనేది అందరికీ ఒకటే.
ఆ, ఉమ్,
మనిషి అనేవాడు ప్రతి ఒక్క మనిషే. బుద్ధులు వేరు, రూపకాలు వేరు.
ఉమ్,
రూపకాలు వేరైనా బుద్ధులు ఒకటే ఉంటుందిగా, మనిషి ఒకటే ఉంటుందిగా, బుద్ధులు వేరు ఉంటాయి. అట్లాగనే కారైకల్, పాండిచేరి స్టేట్ కారైకల్లో శని భగవాన్ తిరునల్లార్లో 29 ఆగస్టులో ఆడ జాతర జరుగుతుంటుంది. అక్కడ వాళ్ళు చూసి ఇప్పుడు కాదు అని అంటారు వాళ్ళు, ఏడు చూసి అవుతుంది అంటారు.
ఉమ్,
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 10 మంది నడిచిందే దారి, ఒక్క నడిచింది దారి కాదు.
ఉమ్,
10 మందిని మాట్లాడే మాట అది మాట, ఒక్కళ్ళు మాట్లాడేది మాట కాదు.
ఉమ్,
అందువల్ల మనం అందరం కలిసి మన హిందూ ధర్మాన్ని పాటిస్తాం.
ఉమ్,
మన అందరం కలిసి ఒక మాట మీద నిలబడదాం. అయితే ఇంతకుముందు మన శంకరాచార్య గారు ఆయన ఏమీ పని చేయలే, ఆయన తీసుకుపోయి జైలేశారు. వేయటం పాపం పాళ్ళకు పొంగింది. ఆయన జైలు స్థలమే సునామీ వచ్చేసింది. ఎంతోమంది నష్టాలు జరిగినాయి. అట్లకనే మన దేశం మీదైనా సరే, మన మీదైనా సరే, ఒక మనిషి మీదైనా సరే, ఎవరైనా ఒక బాంబు వేస్తే ఒక మనిషి చచ్చిపోతాడు. సృష్టికర్తని మనం ఆపలేం. పాపం చేసినా పుణ్యం చేసినా మనకి ఇక్కడే పడుతుంది.
ఉమ్,
నువ్వు పాపం చేసేవరా పురుగు పడి చచ్చిపోయేవరా అంటారు, తప్పది. అందువల్ల వాడు చేసిన పాపం వల్ల పురుగు పడి చచ్చాడు. అదే పుణ్యం చేస్తే దేవుడు కాపాడుతాడు. అట్లకనే కొన్ని పాపాలు చేస్తే బిడ్డకు తగులుతుంది, మన వల్ల తగులుతుంది అంటారు. అబద్ధం. నువ్వు చేసిన పాపం పొద్దున్నే చేస్తే సాయంత్రం పర్సెంట్ ఫాస్ట్గా ఉంది.
ఉమ్,
కంప్యూటర్ కాలం ఫాస్ట్గా నడుస్తుంది కాబట్టి పాపం ఎన్నాటికి అది ఎప్పటికైనా బయటకు వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అట్లాగనే ఇప్పుడు తిరునల్లారు గురించి అడుగుతున్నారు కాబట్టి 10 మంది నడిచిందే నడక. 10 మందిని దేవుడు భక్తునే అది భక్తుడు, దేవుడు అనేవాడు ఆత్మలో ఉన్నాడు.
ఉమ్,
ఇప్పుడు తిరుపతి బాలాజీ ఉండు, 7 కొండల మీద ఉండు ఆయన. అంటే అక్కడ ఆయన ఉన్నాడని మనం అనుకుంటున్నాం, ఇక్కడి నుంచి అనుకుంటున్నాం కాబట్టి ఆయన అక్కడ ఉంటుండు. అట్లాగనే శని భగవాను తిరునల్లారు కారైకల్ తమిళనాడులో ఉన్నాడు అని అనుకొని ఇక్కడంతా మనం టీముగా అనుకొని పోతున్నాం కాబట్టి ఆడ జాతర జరుగుతుంది. శని భగవాన్ మనకు సాయం చేస్తుంది. ఆడ వాగుంటుంది, అక్కడ వాగులో స్నానం చేసి ఒక డ్రెస్ వదిలేయాలి.
ఉమ్,
అప్పుడు మన పాపాలు ప్లస్ మన శని భగవాను మన మీద నుంచి తొలగి మనకు అన్ని మంచి జరుగుతుంటాయి.
ఈ శని ఆ రోజు ఎందుకు చేయాలి? శని అక్కడే ఎందుకు చేయాలి? అప్పుడే ఆ రోజున ఎందుకు చేయాలి? ఈ తేడాలు ఎందుకు వస్తున్నాయి పురోహితుల మధ్య?
పురోహితుల మధ్య ఏంటంటే
అసలు ఇదేంటి చెప్పండి, అసలు శని త్రయోదశి గురించి ఏంటో చెప్పండి అసలు.
శని ప్రయత్నం గురించి ఏంటంటే సృష్టి ఒకటే, పురోహితులు అంతే, బుక్ ఒకటే. మహాభారతం, రామాయణం ఏది దేంట్లో ఏది రాసిందో అది కరెక్ట్గా ఖురాన్లో కూడా రాసే ఉంటుంది, బైబిల్లో రాసే ఉంటుంది, మహాభారతం కూడా రాసే ఉంటుంది. ఒక బాట అంటే బాటే, మళ్ళీ వేరే రకంగా రాయరు. అట్లాగనే 144 సంవత్సరాలకు ముందు కుంభమేళ జరిగింది. ఎక్కడ? కాశీ అవతల ప్రయాగరాజ్ అక్కడ.
కాశీ, ప్రయాగరాజ్.
అట్లాగనే అది జరిగింది అంతకుముందు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అట్లని చెప్పి దాన్ని మార్చలేదుగా. అట్లని చెప్పి ఇప్పుడు శని భగవాన్ని ఆ టైం తిది ఎవరి వల్ల కాదు మారటానికి, నువ్వు అనుకున్నట్టుగా నిన్న కాదు. ఆ దేవుడు సంకల్పన ఎప్పుడైతే వస్తుందో అది అందరూ పోవాలి, దర్శనం చేయాలి.
శని భగవాన్ ప్రభావం పడకుండా చూసుకోవాలి, జాగ్రత్త పడాలంటే ఏ రోజు చేయాలి ఆ పూజ, ఎప్పుడు చేయాలంటారు? శనివారం చేయాలి.
శనివారం ఆయనకి పూలు ఉంటాయి. ఆయన పూలు జిల్లేడు పూలు. శని భగవానికి నచ్చిన పువ్వు జిల్లేడు పువ్వు. ఆయన వాహనం కాకి, ఆయన వాహనం కాకి, ఆయన పూలు జిల్లేడు పువ్వు. ఆయన సంప్రదిస్తే ఆయనకి చాలా రకంగా బాగుంటుంది, దేవుడు కాపాడుతాడు.
అంటే శని భగవాన్ ప్రభావం మన మీద ఉందని తెలియాలంటే ఏం చేయాలి?
శని భగవాన్ మన మీద ఉందంటే మనం ఆయన్ని పూజించాలి, మనం ఆయన పూజించాలి.
లక్షణాలు ఏమని కనిపిస్తాయి అంటున్నారు? పూజించాలి. అసలు ఆ ప్రభావం మనుషుల మీద ఉంది అని తెలియడానికి
మనకు వచ్చిపోయే దారిలో మనకు కనపడుతుంటాయి, వచ్చిపోయే దారిలో మనకు కనపడుతుంటాయి.
గొడవలు అవ్వడం అలాంటివి.
మనం దేవుడితో ఎట్లా సంపల్గా మనం ఉంటామో, సంప్రదాయకంగా మనం నువ్వు ఎట్లా మాట్లాడుకుంటున్నామో ఆయన మనతో మాట్లాడుతాడు, ఆయన మనతో ఉంటాడు, ఆయన మన బాట చెబుతాడు, మనకు దారి చెబుతాడు, రేపు జరిగేది చెబుతాడు, ఇప్పుడు జరగబోయే చెబుతాడు. కాకపోతే నమ్మకం ఉండాలి.
వాటి ప్రత్యేకమైన పూజలు అన్నీ ఉంటాయా శని ప్రభావం పడకుండా ఉండడానికి?
ఉంటూ ఉంటాయి, నవగ్రహాలు ఉంటాయి, నవగ్రహ పూజలు ఉంటాయి.
ఎటువంటి పూజ చేస్తే
శనివారం రోజు ఆయన మాల వేసుకోవాలి, పూజ చేయాలి. ఆయనకి మనలో కలిసిపోతే ఆయన మనలో కలిసిపోతాడు. అట్లా
అది అంటే ఒక వ్యక్తి మీద శని ప్రభావం ఉందనుకోండి, అది దాన్ని కుటుంబ సభ్యులు మొత్తం మీద పడుతుందా?
మరంతేగా పెద్దవాయన మీద పడితే ఆ శని ఎక్కడ పోయినా శని, ఏ పని కాదు, అన్నీ అపశకనాలే, ఎక్కడ పోయినా బాధలే, కష్టాలే.
అంతేనా?
మనకు కావాల్సిన వాడు కూడా మనకి ఎవడు సహాయం చేయడు. అట్లని చెప్పి మనం ఏ బాధపడి మన దేవుడి దగ్గర పోయి అయ్యా నాకు ఎట్లయింది అట్లయింది చెప్తే ఆయన మీద కూడా శని ఇతరులు కూడా కష్టాలు కలుగుతుంటాయి. ఆ శని పోవాలంటే 7 గిరాలు శని తీపించుకోవాలి. ఆ శని భగవాన్ దగ్గర పోయి ప్రార్థన చేయాలి. ఆ శని భగవాన్ మనం పూజిస్తే మనలో ఉన్న శని పోద్ది.